యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వీక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి. మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాం. ఈరోజు బ్యూటీ టిప్స్ చర్మ సౌందర్యాని కోసం కొన్ని టిప్స్ చెప్తాను, వాటిల్లో ఏదైనా చేసుకోండి. టమాటాతో నిమ్మరసంతో ముఖానికి ప్యాక్ చేస్తే, టమాటా రసము నిమ్మరసం కలిపి ముఖానికి ప్యాక్ ప్యాక్ చేసుకుంటే చర్మంపై జిడ్డు పూర్తిగా వదిలిపోతుంది. అంతేకాకుండా ముఖంపై ఉన్న నల్ల మచ్చలు కూడా తగ్గిపోతాయి. ముఖంపై ర్యాషెస్ లేదా మొటిమలు ఉంటే మాత్రం నిమ్మరసాన్ని ఉపయోగించద్దు. మొటిమలు లాంటి ఏమన్నా ర్యాషెస్ ఉంటే ఇంకా అది వాడకండి మీరు, దానివల్ల ప్రాబ్లం అవుతుంది. ఓన్లీ టమాటా రసం వాడుకోండి. లేని వాళ్ళు టమాటా రసం నిమ్మరసం కలిపి ప్యాక్ చేసుకోవచ్చు. కీరదోస రసాన్ని ముఖానికి పట్టించి ఇరవై నిమిషాల తర్వాత కడిగేస్తే అధికంగా ఉన్న జిడ్డు తొలగిపోతుంది, ముఖం తాజాగా కనపడుతుంది. మన కీరదోస లోపలికి సలాడ్స్ లాగా తింటాం కదా, దాన్ని జ్యూస్ చేసుకోండి. ఓకే, గుజ్జు దానికి ముఖానికి ముఖానికి రాసేసుకొని పెట్టుకోండి. పండిన టమాటా గుజ్జును ముఖానికి మెడకు పట్టించి పావు గంట తర్వాత చల్లని నీటితో కడిగేసుకుంటే చర్మం బాగా మెరుస్తుంది, గ్లో వస్తుంది. బాగా బాగా పండిన టమాటా తీసుకోండి, బాగా పండిపోతుంటుంది కదా, అది టమాటా తీసుకొని ముఖానికి తీసుకొని మెడకు పట్టించి పావు గంట తర్వాత చల్ల నీళ్ళలో స్నానం చేస్తే చర్మం మెరుస్తుంది. నెక్స్ట్ బంగాళాదుంపను మెత్తగా తురిమి గుజ్జులాగా తయారు చేసుకొని ముఖానికి రాసుకొని ఇరవై నిమిషాల తర్వాత కడిగేస్తే ముఖంలో అలసట పోయి కాంతివంతం అవుతుంది. బంగాళాదుంపను మెత్తగా తురిమి గుజ్జులాగా తయారు చేసుకొని, పచ్చిదే అండి, ఉడకబెట్టింది కాదు, ముఖానికి రాసుకొని ఇరవై నిమిషాల తర్వాత కడిగేస్తే ముఖంలో అలసటపోయి కాంతివంతం అవుతుంది. ఏం లేదు దీంట్లో, ఓన్లీ బంగాళాదుంపే, వాళ్ళు దీంట్లో కలవలు. నెక్స్ట్ ఇంకో ఫార్ములా, పెరుగు వచ్చి ఒక పెద్ద చెంచా, కస్తూరి పసుపు వచ్చి ముప్పావు చెంచా ముఖానికి రాసి కొద్దిసేపు ఆరిన తర్వాత ముఖం కడుక్కోండి. పెరుగు పెద్ద చెంచా, కస్తూరి పసుపు వచ్చి ముప్పావు చెంచా కలిపి ప్యాక్ చేసుకొని దాన్ని కూడా మొహం కడిగేసుకోవచ్చు. నెక్స్ట్ ఆరెంజ్ తొక్కుల పొడి, ఆరెంజ్ తొక్కుల పొడి కూడా దీన్ని ప్యాక్ చేసుకోవచ్చు. మనం రోజ్ వాటర్ కలిపేసి ముఖానికి కలుపుకొని దీంతో కూడా ముఖానికి గ్లో గ్లో వస్తుంది. ఇవన్నీ చేసుకొని మీ ముఖం అందంగా తయారు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మీ అశోక్. జై ఆయుర్వేదం.